మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో మీకు విజువలైజేషన్ ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద ఈ వీడియో ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్లో మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా చాలా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోలు చాలా వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే వస్తుంది. ఓకే, టాపిక్లోకి మనం వెళ్ళినట్టయితే ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన మరియు శక్తివంతమైన అంశం గురించి చర్చించుకుందాం. అదే విజువలైజేషన్. చాలామంది దీని గురించి విని ఉంటారు. మీరు చాలామంది దీని గురించి వినే ఉంటారు. కొందరు సాధన కూడా చేసి ఉండవచ్చు. అసలు విజువలైజేషన్ అంటే ఏమిటి? మనం దీన్ని ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలను ఈరోజు తెలుసుకుందాం. అసలు విజువలైజేషన్ అంటే ఏమిటి? సాధారణంగా చెప్పాలంటే విజువలైజేషన్ అంటే మన మనసులో మనం సాధించాలనుకున్న లక్ష్యాలను లేదా మనం కోరుకున్న జీవితాన్ని స్పష్టంగా ఊహించుకోవడం, మన కళ్ళ ముందు అది నిజంగా జరుగుతున్నట్లు మన పంచేంద్రియాలతో చూడడం, వినడం, స్పర్శించడం, వాసన చూడడం, రుచి చూడడం, అనుభవించడం. ఇది కేవలం కలలు కనడం కాదు. అది ఒక ప్రణాళికబద్ధమైన మానసిక సాధన my friends. అదొక ప్రణాళికబద్ధమైన మానసిక సాధన. విజువలైజేషన్ ఎందుకు చేయాలి? Why visualize? Visualisation అనేది కేవలం ఒక మానసిక క్రీడ కాదు my dear friends. అది మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఇది ఎందుకు అంత ముఖ్యమో చూద్దాం. లక్ష్యాలను స్పష్టం చేస్తుంది. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో మీకు ఒక స్పష్టమైన చిత్రాన్ని ఇస్తుంది. ఒక లక్ష్యం స్పష్టంగా ఉన్నప్పుడు దానిపై మీరు దృష్టి పెట్టినప్పుడు అది మీకు సులభం అవుతుంది. మీలో ప్రేరణను పెంచుతుంది, మీకు మోటివేషన్ చేస్తుంది. మీ లక్ష్యాలు నిజంగా జరుగుతున్నట్లు ఊహించుకున్నప్పుడు మీరు వాటిని చేరుకోవడానికి మరింత ప్రేరణ పొందుతారు. ఇది మీకు కష్టమైన సమయాల్లో కూడా ముందుకు సాగే శక్తినిస్తుంది, నమ్మకాన్ని పెంచుతుంది. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోగలరనే నమ్మకాన్ని విజువలైజేషన్ పెంచుతుంది. మీరు మీ మనసులో విజయాన్ని చూసినప్పుడు అది నిజంగా సాధ్యమేనని మీరు విశ్వసిస్తారు. అవరోధాలను తగ్గించడంలో సహాయపడుతుంది. మీరు విజయాన్ని ఊహించుకున్నప్పుడు మీ మనసు తెలియకుండానే ఆ విజయాన్ని చేరుకోవడానికి అవరోధాలను తొలగించడంపై దృష్టి పెడుతుంది. ప్రతికూల ఆలోచనలు తొలగిస్తుంది. నెగటివ్ థింకింగ్స్ రాకుండా మిమ్మల్ని అడ్డుకుంటుంది. అదే ప్రతికూల ఆలోచనలు తొలగిస్తుంది. ఇది మీ మనస్సును సానుకూలంగా ఉంచుతుంది మరియు ప్రతికూల ఆలోచనల నుండి దూరం చేస్తుంది. మీ సృజనాత్మకతను ప్రేరేపిస్తుంది. మీ టాలెంట్ని వృద్ధి చేస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి క్రొత్త మార్గాల్లో కనుగోవడానికి సహాయపడుతుంది. విజువలైజేషన్ అనేది ఎప్పుడు చేయాలి అంటే when to visualise, ఎప్పుడు చేయాలి విజువలైజేషన్. విజువలైజేషన్ అనేది రోజులో ఏ సమయంలో అయినా చేయవచ్చు, కానీ కొన్ని సమయాలు మరింత ప్రభావవంతంగా ఉంటాయి. అది ఎలా అంటే ఎప్పుడు మీకు బాగా ఉపయోగపడుతుందంటే మీరు ఉదయం నిద్ర లేవగానే మీ మనసు ప్రశాంతంగా గ్రహణశీలతతో ఉంటుంది. ఈ సమయంలో మీరు కనుక విజువలైజేషన్ చేయడం ద్వారా మీ రోజును సానుకూలంగా ప్రారంభించడానికి సహాయపడుతుంది. అలాగే ఫ్రెండ్స్, రాత్రి మీరు నిద్రకు వెళ్ళే ముందు, రాత్రి మీరు పడుకునే ముందు, మీ మనస్సు నిద్రలోకి జారుకునే ముందు మీరు ఊహించుకున్న వాటిని మీ ఉపచేతన మనసులోకి తీసుకుంటుంది. ఇది మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా వాటిపై పనిచేయడానికి సహాయపడుతుంది. ధ్యానం చేసేటప్పుడు ధ్యానంతో కలిపి విజువలైజేషన్ చేయడం కూడా మీ ఏకాగ్రతను మరియు మీకు ఫలితాలను పెంచుతుంది. ముఖ్యమైన పనికి ముందు మీరు ఒక ప్రజెంటేషన్ కానీ, పరీక్ష లేదా ముఖ్యమైన సమావేశానికి ముందు మీరు విజువలైజేషన్ చేయడం ద్వారా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీ యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. రోజులో ఎప్పుడైనా మీకు విరామం దొరికినప్పుడు, మీరు ఒత్తిడికి గురైనప్పుడు 3 సార్లు శ్వాస తీసుకొని వదులుతూ మీ యొక్క విజువలైజేషన్ చేయండి. అప్పుడు మీకు ప్రేరణ అవసరమైనప్పుడు కూడా కొద్దిసేపు మీరు విజువలైజేషన్ చేయవచ్చు. విజువలైజేషన్ ఎలా చేయాలి అంటే how to visualise అంటే ఇది చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. విజువలైజేషన్ అనేది విజువలైజేషన్ ఎలా చేయాలి, how to visualise అంటే ఇది చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. ఇది మీరు నేర్చుకుంటే కనుక మీరు ఏదైనా విజువలైజేషన్ చేయడం చాలా ఈజీగా అవుతుంది. విజువలైజేషన్ కేవలం నేను ఇది కావాలి అని అనుకోవడం కాదు, దీనికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. శాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోండి. శాంతమైన వాతావరణం క్రియేట్ చేసుకోండి. ముందుగా ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయని ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. సౌకర్యవంతంగా కూర్చోండి, లేదా మీరు కూర్చొని చేసినా పర్లేదు, పడుకొని చేసినా పర్లేదు. మీ శరీరాన్ని రిలాక్స్ చేయండి. కొన్ని దీర్ఘ శ్వాసలు తీసుకోండి. శ్వాస లోపలికి పీల్చుకున్నప్పుడు సానుకూల శక్తి లోపలికి వస్తున్నట్లు, శ్వాస వదిలేటప్పుడు ఒత్తిడి మరియు ప్రతికూలత బయటకు వెళ్తున్నట్లు ఊహించుకోండి. లక్ష్యాన్ని స్పష్టంగా నిర్వర్తించండి. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకు మీరు ఒక కొత్త ఉద్యోగం కావాలనుకుంటే అది ఏ కంపెనీలో, ఏ పదవిలో, ఎంత జీతంతో, ఎలాంటి సహోద్యోగులతో ఉంటుందో స్పష్టంగా ఊహించుకోండి. మీ యొక్క పంచేంద్రియాలను ఉపయోగించండి. ఇది చాలకం. చూడటం, మీ లక్ష్యం నెరవేరినప్పుడు మీరు ఏమి చూస్తారో, మీరు ఆ విజయాన్ని ఆస్వాదిస్తున్నట్లు స్పష్టమైన చిత్రాన్ని చూడండి. My dear friends, మీరు ఏమి వింటారు? ప్రజలు మిమ్మల్ని అభినందిస్తున్నారా? విజయానికి సంబంధించిన శబ్దాలు ఏమిటి అనేది మీరు క్లియర్గా వినండి. అలాగే టచ్ చేయండి. మీరు దేనినైనా పట్టుకున్నప్పుడు మీ యొక్క సంతోషం ఎలా ఉంటుందో దాన్ని విజువలైజేషన్లో అది మీరు పట్టుకున్నట్టు ఆ విజయం మీకు అందినట్టు మీకు ఎలాంటి అనుభూతిని ఇస్తుందో దానిని మీరు విజువలైజ్ చేయండి. అలాగే స్మెల్ చూడడం, ఏదైనా స్మెల్, మంచి స్మెల్ వచ్చినప్పుడు మీరు ఎలాంటి ఆనందాన్ని పొందుతారో అలాంటి స్మెల్ కూడా మీకు వస్తున్నట్టు విజువలైజేషన్ చేయండి. అలాగే టేస్ట్ చేయడం, మీరు విజయం తర్వాత ఏదైనా తింటున్నారా లేదా త్రాగుతున్నారా అనేది విజువలైజేషన్ చేయండి. భావాలను జోడించండి. మీ లక్ష్యం నెరవేరినప్పుడు మీరు ఎలా భావిస్తారు? ఆనందం, విజయం, సంతృప్తి, కృతజ్ఞత, ఈ భావాలను నిజంగా అనుభవించండి. భావాలు లేని విజువలైజేషన్ శక్తిహీనం my dear friends. భావాలు లేని విజువలైజేషన్ మీకు శక్తిహీనంలా ఉపయోగపడతాయి తప్ప మీకు ఎలా ఉపయోగపడవు. వర్తమానంలో ఊహించుకోండి. ఇది జరగబోతుంది అని కాకుండా ఇది ఇప్పుడు జరుగుతుంది అని ఊహించుకోండి. ఇది జరగబోతుంది అని కాకుండా ఇది ఇప్పుడు జరుగుతుంది అని ఊహించుకోండి. మీరు ఇప్పటికే మీ లక్ష్యాన్ని సాధిస్తున్నట్లు భావించండి. క్రమం తప్పకుండా సాధన చేయండి. రోజుకు 5 నిమిషాలు, 10 నిమిషాలు కేటాయించి క్రమం తప్పకుండా సాధన చేయండి. నిలకడ అనేది కీలకం my dear friends. కృతజ్ఞతతో ముగించండి. మీరు సాధించబోయే ప్రతి విజయానికి విశ్వానికి కృతజ్ఞతలు తెలపండి మరియు మీ లక్ష్యాల పట్ల కృతజ్ఞతా భావంతో విజువలైజేషన్ ముగించండి. ఓకే, విజువలైజేషన్ అనేది కేవలం ఊహ మాత్రమే కాదు, అది మీ ఉపచేతన మనసును శిక్షణ ఇచ్చే ఒక పద్ధతి. ఇది మీకు మార్గాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మరియు మీ యొక్క సృజనాత్మకతను అందిస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచే విజువలైజేషన్ అనేది మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. మీ కలలను నిజం చేసుకోండి. ఓకే my dear friends, ఈ వీడియోలో నచ్చితే లైక్ చేయండి. అలాగే 10 మందికి ఈ వీడియో ఉపయోగపడాల బట్టి మీ ఫ్రెండ్స్లా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.